రోమన్స్ తొమ్మిది నుండి ఐదు తెలుగు అనువాదం. పితరులు వీరివారు, శరీరమునుబట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారియైన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై యున్నాడు. ఆమేన్.
అర్థ
పితరులు వీరివారు, శరీరమునుబట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈ భాగం ఇశ్రాయేలీయుల పితరుల గురించి ప్రస్తావిస్తుంది, వారిలో క్రీస్తు శరీర సంబంధంగా జన్మించాడని తెలియజేస్తుంది. ఈయన సర్వాధికారియైన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై యున్నాడు. ఆమేన్. యేసు క్రీస్తును సర్వాధికారియైన దేవుడిగా స్తుతిస్తుంది, ఆయన నిరంతరం స్తోత్రానికి అర్హుడని పేర్కొంటుంది.
సరిపోయిందా? ఇంకేం కావాలా? పీడి సుందరరావు ఇందాక ఏటన్నాడు? దేవుణ్ణి స్తుతించకూడదు అన్నాడు. ఆయన నిరంతరము స్తోత్రాలుడు అట. ఆయన సర్వాధికారి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాలుడై ఉన్నాడు. పీడి సుందరరావు పెద్ద అబద్ధ ప్రవక్త.